Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
తెలంగాణలోని లోక్సభ స్థానాల్లో హాట్ సీట్ మెదక్. రాష్ట్ర వ్యాప్తంగా మిగిలిన 16 స్థానాల్లో పోలింగ్ ముందు తర్వాత పరిస్థితులపై అన్ని సర్వే సంస్థలు, ప్రచార మాధ్యమాలు ఓ అంచనాను వెలుబుచ్చాయి. కానీ మెదక్ లోక్సభ సెగ్మెంట్ పై మాత్రం ఒక స్పష్టతనివ్వలేకపోయాయి. ఇక్కడ త్రిముఖ పోటీ ఉందని, ఎవరు గెలుస్తారో చెప్పలేమనే అభిప్రాయాన్ని వెలిబుచ్చాయి. అయితే సర్వే సంస్థలు చెప్పినట్లు ఇక్కడ త్రిముఖ పోరు ఉన్నప్పటికీ గులాబీ వికసించే ఛాన్సే మెండుగా ఉన్నట్లు తెలుస్తోంది. పోలింగ్ పూర్తయిన తరువాత కసరత్తు చేసిన మెజారిటీ రాజకీయ విశ్లేషకులు, ఆయా పార్టీల నేతలు ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. మెదక్ గడ్డపై అటు కాంగ్రెస్ గాని ఇటు బీజేపీ జెండా కానీ ఎగిరే పరిస్థితులు లేవని తెలుస్తోంది. మెదక్ సెగ్మెంట్ పరిధిలో 7 అసెంబ్లీ సెగ్మెంట్లున్నాయి. ఈ నియోజకవర్గ పరిధిలోనే బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రాతినిధ్యం వహించే గజ్వేల్, మాజీ మంత్రి హరీష్ రావు ప్రాతినిధ్యం వహించే సిద్దిపేట నియోజకవర్గాలున్నాయి. ఈ నేపథ్యంలోనే మెదక్ నియోజకవర్గాన్ని మొదటి నుంచి బీఆర్ఎస్ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటూ వస్తోంది. మెదక్ గడ్డపై మరొకసారి బీఆర్ఎస్ జెండా ఎగరవేయాలనే గట్టి పట్టుదలతో ఆ పార్టీ క్యాడర్ పనిచేసింది. అందుకే ఆర్థికంగా చాలా బలీయమైన అభ్యర్థి వెంకట్రామిరెడ్డిని బరిలోకి నిలిపింది ఆ పార్టీ అధినాయకత్వం. ఇక మరొక వైపు ఈ సెగ్మెంట్ ను ఎలాగైనా గెలుచుకోవాలని బీఆర్ఎస్ కు బలమైన పట్టున్న మెదక్ ను చేజిక్కించుకోవాలని కాంగ్రెస్ కూడా గట్టి ప్రయత్నాలే చేసింది. అటు బీజేపీ కూడా ఈ సెగ్మెంట్ పై గంపెడాసలే పెట్టుకుంది. బీజేపీ తరపున చరిష్మా కలిగిన నాయకులు రఘునందన్ రావు బరిలో ఉండడం, దేశవ్యాప్తంగా మోడీ మానియా కొనసాగుతూ ఉండడంతో భాజపా కూడా ఈ సెగ్మెంట్ పై గట్టి ఆశలే పెట్టుకుంది. వెరసి మెదక్ పొలిటికల్ గా చాలా హాట్ సీట్ గా మారింది. మెదక్ లోక్సభ పరిధిలో మొత్తం 7 అసెంబ్లీ సెగ్మెంట్లుంటే అందులో గత శాసనసభ ఎన్నికల్లో 6 స్థానాలను బీఆర్ఎస్ఏ గెలుచుకుంది. ఒక్క మెదక్ అసెంబ్లీ స్థానాన్ని మాత్రమే కాంగ్రెస్ గెలుచుకోగలిగింది. ఇది కాస్త ఈసారి ఎన్నికల్లో కాంగ్రెస్ కు మైనస్ గా మారినట్లు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇక సంగారెడ్డి, పటాన్ చెరువులలో కాంగ్రెస్ కు కాస్త మెజారిటీ ఓట్లు పోలైనట్లు అన్ని పార్టీల నేతలు అంగీకరిస్తున్నారు. అయితే బీఆర్ఎస్ వ్యతిరేక మొత్తం ఓటు బ్యాంకును కాంగ్రెస్ వైపు మళ్లించుకోవడంలో ఆ పార్టీ ఇక్కడ విఫలమైనట్లు తెలుస్తోంది. బీఆర్ఎస్ వ్యతిరేక ఓటు బీజేపీ కాంగ్రెస్ ల మధ్య చీలిపోయినట్లు విశ్లేషకులు చెబుతున్నారు. అదే టైంలో బీఆర్ఎస్ ఓటు బ్యాంకు చెక్కు చెదరకుండా ఆ పార్టీ అభ్యర్థి వెంకట్రామిరెడ్డికి పోలవడం ప్లస్ పాయింట్ గా మారినట్లు సమాచారం. దీంతో పాటు బీఆర్ఎస్ కు మొదటి నుంచి సిద్దిపేట జిల్లా కంచుకోటగా ఉంటూ వస్తోంది. అందులోనూ సిద్దిపేట జిల్లా అసెంబ్లీ నియోజకవర్గం మొదటి నుంచి మెదక్ లోక్సభ అభ్యర్థిగా పార్టీ తరపున నిలబడే వారికి భారీ లీడ్ ను ఇస్తోంది. ఈ నేపథ్యంలోనే వెంకట్రామిరెడ్డికి సిద్దిపేట నియోజకవర్గంలో భారీ పోలింగ్ నమోదయ్యే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. గతంలో ఒకసారి మెదక్ పార్లమెంట్ కు జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి చాగండ్ల నరేంద్రనాథ్ కొద్ది మెజారిటీతో ఓడిపోయారు. మొత్తం 7 సెగ్మెంట్లలో 5 నియోజకవర్గాల్లో నరేంద్రనాథ్ ఆధిక్యతను ప్రదర్శించారు. మొత్తం 6 అసెంబ్లీ నియోజకవర్గాల కౌంటింగ్ పూర్తయ్యేసరికి ఆయన సుమారు 60,000 లీడ్ను కొనసాగించారు. అయితే సిద్దిపేట కౌంటింగ్ కంప్లీట్ అయ్యేసరికి బీఆర్ఎస్ తరపున ఎంపీగా బరిలో ఉన్న విజయశాంతి చివరకు సుమారు 6,000 ఓట్ల ఆధిక్యంతో విజయం సాధించారు. అందువల్ల ఈసారి సంగారెడ్డి, పటాన్చెరు నియోజకవర్గాల్లో కాంగ్రెస్ కు మెజారిటీ వచ్చే అవకాశాలు ఉన్నప్పటికీ సిద్దిపేట ప్రభావం, బీజేపీ ఓట్ల చీలికతో చివరకు బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామిరెడ్డినే విజయం సాధించొచ్చనే అభిప్రాయం వ్యక్తమవుతోంది.